వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. పంచమ అధ్యాయము కర్మ సన్యాస యోగము. అర్జునుండిట్లనియ గోవిందా రామ, సద్యాసమొకసారి గోవిందా, కర్మమింకొకసారి గోవిందా రామ, చేయుమనుచుంటివి గోవిందా. ఈ రెంటి లోపల గోవిందా రామ ఏది శ్రేయస్కరమో గోవిందా, దానినే చెప్పుము గోవిందా రామ, దానినే చెప్పుము గోవిందా. శ్రీకృష్ణ భగవాన్లు గోవిందా రామ ఇట్లని పలికెను గోవిందా. రెండూ మేలైనవే గోవిందా రామ, అందులోపల చూడ గోవిందా. సన్యాసము కంటే గోవిందా రామ కర్మయోగమే గొప్ప గోవిందా. ఎవడు ద్వేషింపడో గోవిందా రామ, ఎవ్వడు కోరడో గోవిందా, వాడు ముక్తుడు సుమ్ము గోవిందా రామ, వాడు ముక్తుడు సుమ్ము గోవిందా. జ్ఞానయోగమే చూడ గోవిందా రామ, గొప్పని కొందరు గోవిందా, తెలియని వారందరు గోవిందా రామ, జ్ఞానయోగులు పొందు గోవిందా. ఆ అమృత స్థానమే గోవిందా రామ, కర్మయోగులు కూడా గోవిందా. పొందు దూరర్జున గోవిందా రామ, పొందు దూరర్జున గోవిందా. ఏదో ఒక మార్గమున గోవిందా రామ, ఏదో ఒక మార్గమున గోవిందా. పోవుటే మేలగు గోవిందా రామ, కర్మయోగము లేక గోవిందా. సన్యసించిన వాడు గోవిందా రామ దుఃఖము పొందును గోవిందా. కర్మయోగమునందు గోవిందా రామ ఆరితేరినవాడు గోవిందా. అతి త్వరలోనే గోవిందా రామ బ్రహ్మను పొందును గోవిందా. కర్మయోగము చేత గోవిందా రామ ఇంద్రియ సుఖమును గోవిందా పొందంగవచ్చును గోవిందా రామ, పొందంగవచ్చును గోవిందా. అందరి ఎందును గోవిందా రామ తన్ను తానే చూచు గోవిందా. కర్మ చేసిన గూడ గోవిందా రామ బంధంబునందడు గోవిందా. చూచేటప్పుడు గోవిందా రామ, వినియడునప్పుడు గోవిందా, పీల్చేటప్పుడు గోవిందా రామ, తాకేటప్పుడు గోవిందా, భుజించినప్పుడు గోవిందా రామ, నడిచెడునప్పుడు గోవిందా. తన్ను కర్తగా చూచు గోవిందా రామ, తన్ను కర్తగా చూచు గోవిందా. ఇంద్రియములు తాను గోవిందా రామ వేరని తలచును గోవిందా. నీటిలో తామర గోవిందా రామ అంటకెట్లుండును గోవిందా. కర్మ చేసి కూడా గోవిందా రామ అంటకట్లుండును గోవిందా. మనసు శుద్ధిని చెంద గోవిందా రామ మానసిక కర్మలు గోవిందా, కాయక కర్మలు గోవిందా రామ యోగులు చేతురు గోవిందా. కర్మఫలమును వీడి గోవిందా రామ నిగ్రహం వనరింపు గోవిందా. శాంతిని పొందును గోవిందా రామ, శాంతిని పొందును గోవిందా.
ఫలాసక్తుడు గోవింద రామ బంధింపబడియుండు గోవింద. ఇన్ని లోకమ్ములు గోవింద రామ సృష్టించు ప్రభువునకు గోవింద. కర్తృత్వమే లేదు గోవింద రామ కర్తృత్వమే లేదు గోవింద. స్వకర్మంబులు గోవింద రామ మనసా విడనాడి గోవింద. మనసులో బరుచుకుంటే గోవింద రామ మనసులో బరుచుకుంటే గోవింద. 9 ద్వారములు గోవింద రామ 9 ద్వారములు గోవింద. గలయి కొంపలో గోవింద రామ ఏమి చేయని వాడై గోవింద. జీవి సుఖముగా నుండు గోవింద రామ పాపమొక్కొక్కనికీను గోవింద. పుణ్యమొక్కొక్కరికీను గోవింద రామ అజ్ఞానవశమున గోవింద. మోహమ్ములో మున్గి గోవింద రామ జీవులట్లుందురు గోవింద. ఆయ జ్ఞానము గోవింద రామ జ్ఞానము చేతనే గోవింద. నశింపజేసిన గోవింద రామ సూర్యుని ఎట్లుగా గోవింద. జీవి ప్రకాశించు గోవింద రామ జీవి ప్రకాశించు గోవింద. జ్ఞానము గడియింప గోవింద రామ బుద్ధినంతయు తీసి గోవింద. మనసునంతయు తీసి గోవింద రామ నిష్టనంతయు తీసి గోవింద. నాయందు నుంచిన గోవింద రామ మరల పుట్టడు గదా గోవింద. జ్ఞాని లక్షణమును గోవింద రామ వినవోయి అర్జున గోవింద. జ్ఞాని లక్షణమును గోవింద రామ వినవోయి అర్జున గోవింద. బాగుగా చదివిన గోవింద రామ వినయమ్ము కలిగిన గోవింద. బ్రాహ్మణుని ఎందును గోవింద రామ గోవు నేనుగుల ఎందును గోవింద. గోవు నేనుగుల ఎందును గోవింద రామ కుక్కల ఎందును గోవింద. దాని మాంసమ్మును గోవింద రామ తినువారి ఎందును గోవింద. దేహాలు చూడక గోవింద రామ దేవునినే చూచును గోవింద. దోషరహితుడై గోవింద రామ ఉన్న బ్రహ్మను చూచు గోవింద. ఇష్టమౌ వస్తువు గోవింద రామ లభింప పొంగడు గోవింద. అనిష్టంబులు గోవింద రామ లభింప కృంగడు గోవింద. బ్రహ్మనెరింగిన గోవింద రామ బ్రహ్మయందేయుండు గోవింద. బాహ్యేంద్రియంబులు గోవింద రామ తెచ్చు సౌఖ్యంబులు గోవింద. నాశనంబని ఎంచి గోవింద రామ వాటి వంకకు బోడు గోవింద. ఇంద్రియార్థములెల్ల గోవింద రామ వీడి సౌఖ్యములెల్ల గోవింద. మొదలు తుదిగలవి గోవింద రామ మొదలు తుదిగలవి గోవింద. కావున పండితుల్ గోవింద రామ వాని నశింపరు గోవింద.
కావున పండితుల్ గోవింద రామ వాని నాసింపరు గోవింద. కామక్రోధముల బలము గోవింద రామ కామక్రోధ బలములు గోవింద. చచ్చుటకు ముందే గోవింద రామ తగ్గిపోవలయును గోవింద. అవిపోకున్నచో గోవింద రామ సుఖమేది జీవికి గోవింద. అవిపోయిన వెంట గోవింద రామ సకలభూత ప్రేమ గోవింద. తక్షణంబు లభించు గోవింద రామ తక్షణంబు లభించు గోవింద. కల్మషంబు నశించు గోవింద రామ కల్మషంబు నశించు గోవింద. ఇందుకై కొందరు గోవింద రామ బాహ్య దృష్టిని తీసి గోవింద. భ్రూమధ్యమున నుంచి గోవింద రామ ప్రాణవాయువు నుంచి గోవింద. ఇచ్ఛాభయక్రోధముల్ గోవింద రామ దూరమ్ముగా చేసి గోవింద. నన్ను పొందుదురోయి గోవింద రామ నన్ను పొందుదురోయి గోవింద. నేనే భోక్తను గోవింద రామ నేనే శాసనకర్తను గోవింద. ఆప్తమిత్రుడను గోవింద రామ ఆప్తమిత్రుడను గోవింద. నన్నెరింగినవాడు గోవింద రామ శాంతిని బొందును గోవింద. నన్నెరింగినవాడు గోవింద రామ శాంతిని పొందును గోవింద. శాంతిని పొందును గోవింద రామ నన్నే పొందును గోవింద. నన్నే పొందును గోవింద రామ నన్నే పొందును గోవింద. గోవింద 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 రామ గోవింద గోవింద గోవింద. గోవింద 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 రామ గోవింద గోవింద గోవింద. గోవింద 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 రామ గోవింద గోవింద గోవింద. గోవింద గోవింద గోవింద.